ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇక ఇప్పుడు నీ మనసులో ఉన్న కోరికలను నేను తీరుస్తాను. వెంటనే ఈ ద్రాక్ష పళ్లను తాకి నీ బాబా చెప్పేది శ్రద్ధగా వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందివ్వబోతున్నారో ఇప్పుడే ఈ ద్రాక్ష పళ్ళను తాకి బాబాగారి వాక్కు ఏంటో విందామా? తల్లి, నీ జీవితంలో అతిపెద్ద మార్పు రాబోతుంది. నీకు రెండు శుభవార్తలు చెప్పబోతున్నానమ్మా, శ్రద్ధగా వినుబిడ్డా. నువ్వు నన్ను నమ్మి ఈ క్షణం ఈ ద్రాక్ష పండ్లను తాకావు కదా. ఇక కొద్ది రోజులు మాత్రమే ఎదురుచూడు బిడ్డా. నీకైన రోజులన్నీ కూడా వచ్చేశాయి. అవును బిడ్డా. మరి ఏంటి బాబా, ప్రతిరోజు కూడా మీరు ఇలానే చెబుతున్నారే, నన్ను బుజ్జగిస్తున్నారు. ఇక నా వల్ల కావడం లేదు తండ్రి. మీరు నా కోరికలను తప్పకుండా తీర్చాల్సిందే అని అడుగుతున్నావు కదా. Sai, నేను ఇప్పుడు అనుభవిస్తున్న బాధలు, సమస్యలతో ఉన్న కాలం అవన్నీ కూడా మర్చిపోవాల్సిందే అని అనుకుంటున్నావు కదా. గెలుపు నీకు ఇవ్వమని ఆశగా అడుగుతున్నావు కదా. సరే బిడ్డా, నువ్వు అడిగిన దానిలో కూడా న్యాయముంది. నువ్వు ఇంత చనువుగా నా దగ్గర కాకపోతే ఇంకా ఎవరిని అడుగుతావు చెప్పు? ఇన్ని రోజులు నమ్మకంతో ఎదురుచూసిన నీకు ఇకపై నిరాశ అనేది అస్సలు కలగదమ్మా. ఇక నీకు విజయ మార్గం అనేది ఏర్పడింది. ఇకపై అన్నీ కూడా నీకు విజయాలే తల్లి. నన్ను నమ్ము. ఖచ్చితంగా నీ జీవితంలో ఈసారి ఒక మంచి మార్పును తెస్తున్నాను. నువ్వు పోగొట్టుకున్న దానికోసం బాధపడుతూ నీ సమస్యలన్నిటినీ జయించాలన్న పట్టుదలతో సాయం కోరి నా దగ్గరకు వచ్చావు కదా. నేను నీకు ఎలా సాయం చేయకుండా ఉంటాను చెప్పు? తప్పకుండా నేను రక్షణగా ఉంటానమ్మా. నీ చెయ్యి వదలకుండా గట్టిగా పట్టుకుంటాను. నువ్వు కోరినవన్నీ కూడా నేను చేసి పెడతాను. నీ Sai తండ్రి అస్సలు మాట తప్పరు అని నీకు కూడా తెలుసు కదా. ధైర్యంగా ఉండు. నా నామాన్ని నువ్వు ఎన్నిసార్లు పఠిస్తావో అది నీ ఇష్టం తల్లి. అలానే నీ ప్రార్థనలు నా దగ్గర ఎన్నిసార్లు పెడతావో అది కూడా నీ ఇష్టమే. నువ్వు అడిగినవన్నీ నేను వింటున్నాను. నువ్వు అడిగిన వాటన్నిటికీ ఖచ్చితంగా ఫలితం నువ్వు తీసుకుంటావు. నువ్వు కోరింది నీ వద్దకు చేరుస్తానమ్మా. ఇప్పుడు నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పనా?
బాబా, నాకు వచ్చే సంతోషకరమైన రోజులన్నీ వచ్చిపోయే మేఘాల్లా వెళ్ళిపోతున్నాయి తండ్రి. కానీ దుఃఖంతో కన్నీళ్లతో ఉన్న రోజులు మాత్రం భూమిలా స్థిరంగా ఇక్కడే నాతో పాటే ఉండిపోతున్నాయి. ఏంటి బాబా నా ఈ జీవితం ఇలా ఉండిపోయింది? దుఃఖం, బాధ మనసులో ఉండడం వల్ల రాత్రులు అస్సలు నిద్ర పట్టడం లేదు. చాలా ఇబ్బందిగా ఉంది తండ్రి. ఆనందం అనేది ఒక కలలానే మిగిలిపోయింది. మంచి కోసం ఎదురు చూస్తే చెడే నాకు దగ్గరవుతుంది బాబా. నేను నమ్మిన వాళ్ళు అస్సలు మంచిగా లేరు తండ్రి. నేను వాళ్ళని గుడ్డిగా నమ్మడమే నేను చేసిన తప్పా బాబా? నేను ఆనంద బాష్పాలను అడిగితే నువ్వు కన్నీటి బాష్పాలను ఇచ్చావు. ఏంటి తండ్రి ఈ తేడా? ఏంటి బాబా అని బాధతో అడుగుతున్నావు కదా. ఇలా నువ్వు నీ మనసులో అసలు ప్రశాంతతే లేకుండా ఉన్నావు. బాధతో కన్నీరుని కారుస్తున్నావు. ఇప్పుడు నీ మనసంతా దుఃఖంతో నిండిపోయింది కదా బిడ్డ. ఇదే కదమ్మా ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితి. ఇక ఈ పరిస్థితిని మార్చమనే కదా నువ్వు నన్ను వేడుకుంటున్నావు. సరే తల్లి, ఈ పరిస్థితిని ఖచ్చితంగా నేను మారుస్తాను. ఈ దుఃఖ పరిస్థితి నీకు శాశ్వతం కాదమ్మా. నీ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల వల్ల నువ్వు భయపడుతున్నావు కదా. నా భవిష్యత్ అంతా ఇలానే ఉంటుందేమో బాబా, నా జీవితంలో అసలు ఆనందమే రాదేమో, నా కోరికలు తీరవేమో అని నువ్వు చాలా ఆందోళన పడుతున్నావు కదా. దిగులు పడకు బిడ్డా, నీ కష్టకాలమంతా ఈ రోజుతో సమాప్తమవుతుంది. ఇక రేపటి నుంచి నీకు సంతోషకాలం ఆరంభమవుతుంది. ఇక నీ నమ్మకాన్ని ఆసరాగా తీసుకొని నీకు ద్రోహం చేసిన వారు వాళ్ళ తప్పు తెలుసుకుంటారమ్మా. ఈ రోజు నుంచి నువ్వు సహనంగా ఉండు బిడ్డా. నీ Sai తండ్రి నీకు ఉన్నారు కదా, నాకు సాయం చేస్తారు అని నమ్మకంతో ఉండు. అప్పుడే కదా నువ్వు ధైర్యంగా నిలబడగలవు. నీ దుఃఖాన్ని మొత్తం నా పాదాల చెంత విడిచిపెట్టు. ఇక నీ జీవితం మొత్తం ఆనందంగా గడిపేశాయమ్మా. ఇక గురువారం రోజు నీ జీవితంలో ఒక గొప్ప మార్పు వస్తుంది. ఇక ఆ మార్పు నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నాపై నమ్మకముంచి నీ మనసులో ఉన్న బాధ, దిగులు, భయం ఇవన్నీ పక్కన పెట్టి నీ జీవితాన్ని ఆనందంగా గడిపేసే. నా పూర్తి ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది బిడ్డా. నేను నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాను అని మర్చిపోవద్దమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, ఇప్పుడు నీకు వచ్చే కష్టాలనేటివి ఏదీ కూడా కారణం లేకుండా రాదు. కష్టం, సంతోషం, సుఖం, బాధ, దుఃఖం ఇవి ఏమీ కూడా ఏ కారణం లేకుండా రాదమ్మా. ఇవే కాదు తల్లి, ఇప్పుడు నీ జీవితంలోకి వచ్చి ఏ మనిషి అయినా సరే, అది స్నేహితులు కానివ్వచ్చు, నీ కోరుకున్న నీ బంధం భార్య కానీ భర్త కానీ, లేదంటే నీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ప్రేమ కానీ ఎవరైనా సరే ఏదో ఒక కారణం వల్లనే నీ జీవితంలోకి వస్తారు. ఇక వాళ్ళ పని అనేది పూర్తవగానే నీకు తెలియకుండా నీకు చెప్పకుండా కూడా కొన్ని కొన్నిసార్లు మాయమైపోతారు. అందుకే బిడ్డ నీకు చెప్పేది, ఎవరి మీద కూడా ఎక్కువ ప్రేమను పెంచుకోవద్దమ్మా. అలా ఆశలు ప్రేమలు పెంచుకొని నువ్వు బాధపడవద్దు బిడ్డ. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండమ్మా. ఆ కష్టాలు బాధల్ని తట్టుకొని వాటి నుంచి ఎలా బయటపడతావో దాని మీదే నీ భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. నా మీద నీకు ఉన్న భక్తి నిజమైనది అని నాకు కూడా తెలుసు. కానీ కొన్ని పరిస్థితుల ప్రభావం వలన నువ్వు కాస్త నా మీద అనుమానంతో ఉన్నావు. అది నీ తప్పు కాదులే. నీకు వస్తున్న కష్టాలు, నీ చుట్టూ ఉన్న మనుషులు, నీ చుట్టూ ఉన్న వాతావరణం వల్ల నువ్వు అలా మారిపోవలసి వస్తుంది అని నాకు కూడా అర్థమవుతుందమ్మా. ఇకపై ఎలాంటి అనుమానాలు ఇవి ఏమీ పెట్టుకోకుండా ధైర్యంగా ఉండు. నీకు తోడుగా నీ బాబా ఎప్పుడూ ఉంటారు బిడ్డ. సంతోషంగా ఉండు. నన్ను నమ్మి నువ్వు ఈ ద్రాక్ష పళ్ళను తాకావు కదా, నీ జీవితం కూడా ద్రాక్ష పళ్ళు ఎలా అయితే గుత్తులు గుత్తులుగా ఉంటుందో అలానే నీ జీవితంలో సంతోషాలు ఆనందాలు కూడా అలానే గుత్తులు గుత్తులుగా ఉండేలా, శాశ్వతం అయ్యేలా కూడా నేను చేస్తాను తల్లి. నీ బాబా నీకు మాట ఇచ్చారు అంటే ఇక నీ జీవితంలో ఏదీ కూడా పొల్లుపోదమ్మా. ఇక జరగలేదు అన్న మాటకి చోటే లేదు తల్లి. ఎన్నో రోజుల నుంచి నీ మనసులో ఉన్న తీరని కోరిక కూడా ఇప్పుడు నేను తీర్చబోతున్నాను. నమ్మకంతో ఉండు బిడ్డ. నా మీద నువ్వు ఎంత నమ్మకాన్ని అయితే పెంచుకుంటావో నీ జీవితం కూడా అంతే అద్భుతంగా ఆనందంగా ఉంటుంది బిడ్డ. నీ బాబాని నమ్మావు అంటే నీ జీవితం ఎంతో ఎంతో నువ్వు నమ్మలేనటువంటి సంతోషం, నువ్వు ఊహించలేనటువంటి ఆనందం, నువ్వు ఊహించని మార్పులు, అద్భుతాలు ఎన్నో మరెన్నో నీ జీవితంలో జరుగుతాయి. కాబట్టి అంత శక్తివంతమైన, అంత పవర్ఫుల్ అయిన ఆ నమ్మకాన్ని మాత్రం అస్సలు విడిచిపెట్టద్దు బిడ్డ. దాన్ని విడిచిపెట్టావా ఇక నేను కూడా నీకు సాయం చేయలేనమ్మా. కాబట్టి నీ బాబా నీకు సాయం చేయాలి అన్నా, నీ బాబా నీకు తోడుగా ఉండాలి అన్నా సరే ఈ నమ్మకం అన్నా ఒకే ఒక్క శక్తిని నీతో పాటు ఉంచుకో చాలు. ఇక ఏది కూడా నువ్వు చేయాల్సిన అవసరం లేదమ్మా. మిగతావన్నిటిని కూడా నేను చక్కబెడతాను. ఇప్పుడు నువ్వు ఎలా అయితే నా మీద పూర్తి నమ్మకంతో నేను చెప్పే ఈ సందేశాన్ని చివరి వరకు విన్నావో అలానే బిడ్డ పూర్తి నమ్మకంతోనే నా బాబా నాకు తోడు ఉన్నారు అని జీవితమంతా నమ్ముతూ ఉండు. ఇక ఆ నమ్మకం నిజమయ్యే రోజు నీ కళ్లకు కట్టినట్లుగా నీ కళ్ళ ముందే నువ్వు కోరుకున్న కోరికలు, అద్భుతాలు అన్నిటినీ కూడా నీ ముందు నిలబెడతానమ్మా. కాస్త ఆలస్యమైనా సరే తల్లి, నీ జీవితంలో ఇక జరగబోయేది ఇదే అని నువ్వు మర్చిపోవద్దు. కొన్ని కొన్నిసార్లు ఆలస్యం అవ్వచ్చు, కొన్ని కొన్నిసార్లు నీకు కొన్ని అనుమానాలు కూడా రావచ్చు. అయినా సరే నువ్వు నా దగ్గర ఒక్కసారి ప్రార్థన పెట్టిన తర్వాత ఇక నేను ఆ కోరికను అస్సలు విడిచిపెట్టను. దాన్ని పూర్తి చేసేంత వరకు నేను నిద్రపోనమ్మా. మరి బాబా, మీరు భగవంతుడే కదా, నేను కోరిన వెంటనే క్షణంలో నా కోరికను తీర్చేయచ్చు కదా అని అనుకుంటున్నావు కదా. తీర్చగలను బిడ్డ, అది నాకు ఎంతో కష్టమైన పని కాదు, చాలా సులువే. కానీ నువ్వు కోరిన కోరిక వల్ల నీకు ఎంతవరకు సంతోషం ఉంటుంది, ఎంతవరకు బాధ ఉంటుందో అన్నిటిలో లెక్క కట్టే కదా నేను నీకు అందించగలను. దానికి కాస్త సమయం అనేది ఖచ్చితంగా పడుతుంది. అప్పటి వరకు నువ్వు కూడా ఎదురు చూడాల్సింది. నమ్మకంతో ఎదురు చూడు, ఆ నమ్మకం నీకు ఎన్నో రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అర్థమైంది కదా బిడ్డ? ఇక ధైర్యంగా ఉండు. నీ బాబా నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. సంతోషంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.